Hello everyone, thank you అండి, thank you so much. చాలామంది మా మ్యారేజ్ యానివర్సరీ అనేసి చాలామంది నాకు మెసేజెస్లో కానీ, I mean నేను పోస్ట్ పెట్టుంటే ప్రతి ఒక్కరూ విష్ చేశారు. Thank you so much for love and care. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది మార్నింగ్ అండి, మార్నింగ్ కేక్ కట్ చేసాము. అది మా బాబు, పెద్ద బాబు బర్త్డే అనమాట, మా బావ కొడుకుది. సో తన బర్త్డే మా మ్యారేజ్ డే ఒకే రోజు. సో అందుకే మార్నింగ్ అయితే బాబు బర్త్డే కని సెలబ్రేట్ చేసాము. ఇప్పుడైతే నా ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటుంది, తేజు అని. తను నాకు birthday I mean marriage day anniversary స్పెషల్గా తను నాకు కేక్ సెండ్ చేసింది గిఫ్ట్గా. సో ఇప్పుడు సెలబ్రేట్ చేసుకున్నాము ఈవినింగ్. ఈవినింగ్ సెలబ్రేట్ చేసి ఆఫ్టర్ తర్వాత నేను జస్ట్ పిల్లలకి తినిపించి మా వారికి తినిపించుకు తినిపించాక మా ఆయన నాకు తినిపించారు కేక్ అయితే. సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము మేమైతే. చూస్తున్నారు కదా పిల్లలైతే ఎంత హ్యాపీగా ఉన్నారో. సో నా హ్యాపీనెస్ నాకు చాలా అనిపించింది. ఎంతైనా మన ఫ్యామిలీతో ఉన్న హ్యాపీనెస్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎవ్రీ మూమెంట్ నేనైతే క్యాచప్ చేయాలనుకున్నాను. సో మీకు కూడా షేర్ చేయాలనిపించింది, అందుకే ఈ వీడియోలో పెడుతున్నా. నాకున్న ప్రపంచం ఏదైనా ఉంది అంటే నాకు నా బాబు, నా పాప, మా వారు. చూస్తున్నారు కదా ఎంత సింపుల్ క్యూట్ ఫ్యామిలీనో మాది. అన్ అంతే సింపుల్గా ఉంటారు మా వారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. Once again thank you so much Teju, send cake send చేసినందుకు thank you so much. ఆ తర్వాత మా ఆయన చూస్తున్నారు కదా పిల్లలకి ఎంత కేరింగ్గా కేక్ తినిపిస్తున్నాడో, నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా వాడికి ఆటోలో పోవడం అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత నేను సినిమా థియేటర్కి వెళ్ళిపోయాము. సినిమా థియేటర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా మా వాడు కార్ దగ్గర అన్నీ చెక్ చేస్తున్నాడు అనమాట, ఏంటి ఏంటి పరిస్థితి అనేసి. నాకు క్రౌడ్ ఏం ఎక్కువ అనిపించలేదు, అందుకే హ్యాపీగా అనిపించింది. బాగా ఎంజాయ్ చేసాము మ్యారేజ్ యానివర్సరీ అయితే. Thank you so much.